హాయ్ అండి, welcome back to our channel. అందరికీ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మళ్ళీ మీ ముందుకైతే వచ్చినాం.
హ్మ్. వచ్చినాం కాబట్టి కనబడుతున్నాం. <laughs> యా, అయితే ఏం లేదండి, షాపు బట్టలు అమ్మేసినాం కదా, అవన్నీ అమ్మేసిన తర్వాత కొందరు కామెంట్స్ పెట్టిర్రు. ఆ కామెంట్స్ గురించి చెప్దామని వచ్చినాము. మళ్ళీ సపరేట్ సపరేట్ కామెంట్స్కి రిప్లై పెట్టడం కంటే ఒకటేసారి వీడియోలు చేస్తే అందరికీ రిప్లై వస్తుంది కదా అని అనుకొని వచ్చినాం అనమాట. చిన్నగా చెప్దామని ఒక విషయం, కొన్ని విషయాలు చెప్దామని.
ఉపయోగపడుతుంది కాబట్టి కొంతమందికి. అంటే మేము రెండు మూడు వీడియోలు పెట్టినాం కదా, ఒక వీడియో చూసినా ఒక వీడియో చూస్తలేరు, తెలుస్తుంది అనమాట.
తెలుస్తలేదు, అర్థమైతలేదని. అయితే మేము షాప్ పెట్టినప్పుడు చెప్పినాం కదా, మూడు లక్షల చిల్లర లోన్ తీసుకొచ్చుకున్నామని. లోన్ తీసుకొచ్చుకొని షాప్ పెట్టినాము. షాప్ పెట్టిన తర్వాత దాంట్లో వచ్చిన అమౌంట్ని రొటేట్ చేసుకుంటూ అదే అమౌంట్ని పెట్టుకుంటూ మళ్ళీ సామాన్ తీసుకొచ్చామన్నమాట. కొంచెం సామాను కొంచెం <clears throat> డబ్బులను అటు ఇటు ఇట్లా ఖర్చులకు వాడుకుంటూ ఇంట్లోకు కొంచెం డబ్బులతో ఇక సామాన్ తెచ్చుకుంటూ రొటేట్ చేసుకుంటూ నడిపించుకుంటూ వచ్చినాం అనమాట. దాని తర్వాత లాస్ట్కి ఈ తీసేసే టైంకు చెరి మూడున్నర లక్షలు మళ్ళీ అంత మిగిలింది సామాను. ఆ మిగిలిన సామాను మేము ఎట్లా లెక్క చేసుకున్నాము అంటే కొందరు అడిగారు కామెంట్లో.
కామెంట్లో అలా అడిగింది. మెయిన్ ముచ్చట మెయిన్ ఏంటంటే షాప్ నుంచి ఎంతమంది చెప్పేసినాం కానీ ఈ కామెంట్లో వచ్చిందని.
ఇప్పుడు మీరు అనుకునే అంటే ఇప్పుడు కొందరు ఎవరైనా షాప్ పెట్టి తీసేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా లెక్క చేసుకు మీరు ఎట్లా లెక్క చేసుకున్నారు అన్న లెక్క ఎట్లా చేసుకొని ఎంత రేటుకు అమ్ముకున్నారు, అంత రేటుకు ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకొని అమ్మిండ్రు అనేది అడిగారు అనమాట. ఇప్పుడు మనం ఒక ధర చెప్పాలంటే ఇప్పుడు ఒకరు వచ్చినప్పుడు బేరం ఆడినప్పుడు ఆ బేరానికి తగ్గట్టు నువ్వు ఎంత అనుకుంటున్నావు అని మనం అడిగి మనల్ని అడిగినప్పుడు మనం ఒక రేట్ చెప్పాలి కదా. ఆ రేపు ఆ రేటు ఏ లెక్క మీకు ఏం చెప్పాలనేది మనకు ఒక ఐడియా ఉండాలి. నేనేం డిసైడ్ అయినంటే, అయితే వాళ్ళు ఏం రాకపోతే నేను ఒకటి చెప్తున్నా, నేను అమ్ముదామని ఫిక్స్ కాలేదు, అమ్మొద్దని ఫిక్స్ కాలేదు. వాళ్ళకు లాట్మాల్ వాళ్ళకు మొత్తం అమ్మేద్దామనే ఫిక్ అని గట్టిగా ఫిక్స్ కాలే, ఉండదు నా దగ్గరనే అని చెప్పి కూడా గట్టిగా ఫిక్స్ కాలే.
అయితే మొత్తంలో క్యాలిక్యులేషన్ ఎట్లా చేసిరని అడుగుతారు కదా మీరు. క్యాలిక్యులేషన్ ఎట్లా చేసినామంటే ఇప్పుడు మొత్తం నేను అదేం లేదు, అయితే చెప్తుంది మొత్తం బుక్లో రాసుకున్నాను, చూపిస్తే తేపో.
చెప్తా, అది కూడా బుక్ బుక్ ఉంది కదా. అయితే వాళ్ళే అడిగిర్రు. అడిగిన తర్వాత లాస్ట్గా నేను, మీరు కూడా ఒకవేళ అమ్మాలనుకుంటే, ఎవరన్నా అమ్మాలనుకుంటే ఒక ధర మీరు ఫిక్స్ కండి, ఆ ధరకు మీరు చెప్పండి, ఆ ధర ఎట్లా ఫిక్స్ కావాలనేది మీకు ఐడియా వస్తుంది ఇప్పుడు చెప్పిన తర్వాత. ఇక వాళ్ళు అడిగిన తర్వాత నేను ఇక అయితే అయితే అని చెప్పి కొంత అమౌంట్ కొంత అమ్మినా కదా అని చెప్పి ఎంతో కొంత అని చెప్పి అమ్మినా నేను, అంతే. నాది అమ్మింది అయితే కొంచెం మరీ పెద్ద లాస్కి అమ్మలేదు, మరీ లాభానికి కూడా లాభానికి కూడా అమ్మలేదు. అది ఇంత కొంచెం లాస్ అయితే అయినా నేను, మరి పెద్ద లాస్ కాకుండా అంటే ఉన్న బట్టలల్లా కొంచెం లాస్కు అమ్మేసిన అనుకోండి, లాస్ అయితే అయింది, మరి లాస్ కాకుండా ఏముండదు అట్లా అని చెప్పి నేను ఒక బుక్ చూపిస్తే మేము రాసుకున్నాము తీసుకొచ్చుకున్నప్పుడు బట్టలు హోల్సేల్ రేట్లో వేసుకున్నాం అనమాట, లిస్ట్లో ఒక నోట్బుక్లో. అది మీకు చూపిస్తా, అది చూడండి ఒకసారి. ప్రతి ఒక్క సామాను, ప్రతి ఒక్క ఫస్ట్ వస్తువు, ఒక ఖర్చీఫ్ కూడా పదిహేను రూపాయల ఖర్చీఫ్ కూడా శరీరాన్ని తీసుకొని పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు ఇలా రాసుకున్నాము. ఇది అదే నోట్బుక్ ఒకసారి చూడండి. ఇక దీంట్లో వేసుకున్నాం కదా, అంటే ఇట్లా రఫ్ వేసినాము, ఇది మాకు అర్థమవుతుంది. అంటే చిన్నగా అక్షరాలు చిన్నగా వేసినాము కానీ ఒకటే పేజీలో మొత్తం ఇవన్నీ ఎన్ని సంచులు నిన్నే తెలుసా, ఐదారు చెరి ఐదారు బోరెం బోరెం సంచులు నిన్నే. ఇది ఒక్కరిది, ఇది ఒక్కరిది, ఇది ఇది నాది, రైట్. ఈ ఫస్ట్ ఇది నాది, ఇదేమో మా పార్ట్నర్ది.
ఇట్లా
తీసుకున్నాం సంచులు వేసుకొని, సంచులకు నెంబర్లు వేసుకొని ఆ నెంబర్లో మేము తీసుకున్నాం అనమాట.
ఇంక ఉంది కదా,
ఇక ఇది ఉన్నది, ఇంకొక పేజ్ ఉంది.
అదే
ఇక ఇది ఫస్ట్, దాని వెనుక ఇంకో పేజ్ ఉంటుంది, ఇది ఇంకొకటి. మేము అన్ని ఇగో ఇది ఒక పేజ్, ఇది ఫస్ట్ స్టార్టింగ్ పేజీ, ఇంతకుముందు పేజ్ ఒకటి, ఇది కాదు
ఇది ఒక కొంచెం ఉంది. ఇది అదే ఫస్ట్ చూపించిన.
నీకు తెలియదు
నువ్వు రాసిన నాకేం తెలుస్తుంది మరి?
మరి ఎట్లా చూపించిన ఇది
అటు కూడా వేసినావు కొన్ని.
అది అవి వేరే, అవి సామాను రాసుకున్నప్పుడు. ఇగో ఇవి కొన్ని, ఇవి లాస్ట్ ఇక ఇట్లా ఇక మొత్తం మీద మేము ఇట్లా నంబర్ రాసిన రెడ్ పెన్తోని ఇది ఈ పేజీ మట్టుకే అరవై వేలు అయింది. ఇప్పుడు చూపించినాం కదా, ఇగో నేను చూపిస్తున్నా, ఇగో ఇది నాది అరవై రెండు వేలు అయింది. ఇవి మాత్రమే. ఇగో ఇది మా పార్ట్నర్ది అరవై వేలు అయింది. అంటే నా అరవై రెండు అంటే రెండు వేలు ఎక్కువ సామాన్ నాకు వచ్చింది, రెండు వేలు తక్కువ వచ్చింది అతనికి. అట్లాంటప్పుడు ఎట్లా చేస్తాం, మళ్ళీ ఇంకో ఇంక వేరే సామాన్లు ఉన్నాయి కదా, అందులో కూడా కొంచెం అటు ఇట్లు వస్తాయి కదా, అవన్నీ ఒకసారి లెక్క చూసుకుంటే మాకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఎవరికి ఎక్కువ వచ్చింది. మామూలుగా అటు ఇట్లు వస్తాయి అంతే వచ్చాడు కూడా, ఎందుకంటే ఈక్వల్గా వేసుకున్నాం కదా అంతే.
అట్లా
ఇక రెండు పేజీలు, ఇంకా ఇది ఫస్ట్ రాసుకున్న పేజీ ఇంతకుముందు చూపించాం కదా.
దీంట్లో
ఈ మొత్తం మేము ఒక సైడ్ ఒక సైడ్ నాది, ఒక సైడ్ మా పార్ట్నర్ది రాసుకున్నాం.
ఎల్లెలా రెండు రెండు ఇట్లా.
ఇట్లా లైన్లు వేసుకొని రాసుకున్నాం. దీంట్లో కూడా రెండు బార్డర్ వేసి ఇక్కడ సైడ్ నాయి, ఇక్కడ సైడ్ ఆయనవి. ఇవి కూడా నాలుగైదు బోరెలు నిండి బోరెం సంచులు. ఇవి నాకు నాలుగైదు, మా పార్ట్నర్కు నాలుగైదు సంచులు నిండి. ఇట్లా మొత్తం మీద చెరి ఒక పది చిల్లర, పది పన్నెండు పదమూడు చెరి పది దాకా వచ్చినాయి అనుకోండి. పది చిల్లర వచ్చినాయి పక్క సంచులు, అన్ని సంచులు వచ్చినాయి చెరి.
అయితే ఇవి మొత్తంలో మూడు లక్షల ఎనభై డెబ్బై వేలు అన్నాం కదా. అల్లం ఉత్తమ ముచ్చట ఏంటంటే చెప్పాలంటే గుడ్డిగా మేము ఆన్లైన్లో ఒక ఇరవై వేలు అమ్మినాము. ఈడొక థర్టీ థౌజండ్ దాకా అమ్మొచ్చు, థర్టీ థౌజండ్ దాకా మొత్తం ఆన్లైన్లో
ముప్పై ముప్పై చిల్లర అమ్ముతాం ఇక్కడ, ఎందుకంటే ఒకళ్ళిద్దరే తీసుకుపోయారు పదివేలు ఐదు వేలు అట్లా సామాన్.
ఆన్లైన్లో ఆఫ్లైన్లో మా ఊర్లో అమ్మింది ఒక ఫిఫ్టీ థౌజండ్ అమ్మొచ్చు. ఇంకోటి మా ఇంట్లో కొంచెం సామాన్ తీసుకున్నాం, అదొక టెన్ థౌజండ్ దాకా తీయచ్చు.
మొత్తం మూడు లక్షల సామాన్ మిగిలొచ్చు.
చెప్తాను టెన్ థౌజండ్ తెచ్చు, ఒక సిక్స్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ ఉంది. తర్వాత అది ఇప్పుడు యాభై ఏడు వేలకు అమ్మినాం. సిక్స్టీన్ యాభై ఏడు వేలు అనేది
పదకొండు వేల పదకొండు లక్ష యాభై యాభై లక్ష పదివేలు లక్ష పదకొండు వేలు ఏమైతే పదివేలు.
లక్ష పదకొండు వేలు అంటే ఇంకో ఇరవై పదివేలు మాలు అటు ఇటు ఉంది అనుకో. మొత్తం హాఫ్ మాల్ అటు మూడు మూడు లక్షన్నర వేస్తే ఒక హాఫ్ మాల్ అమ్మినాం, హాఫ్ మాల్ లాస్ అయినాం.
ఇంకా కొంచెం మాల్ ఉన్నది మా దగ్గర.
మొత్తం ఒక లక్షన్నర ఉన్నాయి, లక్షన్నర లక్ష మొత్తంలో గది మనం ఒక హాఫ్ లాస్ అయ్యేటట్టు చూసుకోవాలి, అంతే ఏం లేదు.
ఈక్వల్ రైట్ అండి, ఒక లక్షన్నర పోవచ్చు, లక్షన్నర లాస్ కావచ్చు, హాఫ్ లాస్ అయినాం. మేము చూసుకుంది చెప్తున్నా కదా, మీరు ఎవరు అడిగిరు మీకు ఎట్లా ఎవాల్యుయేషన్ ఎట్లా చేసుకుంటారు, లెక్క ఎట్లా చేసుకుంటారు అంటే మేము నేనైతే ఇట్లా రాసుకున్నా.
హాఫ్
మీరు కూడా టైం పట్టినా సరే అంటే ఇబ్బంది అనుకోకుండా మీరు కూడా మీది ఎవరిదైనా ఉంటే కూడా, అంటే చెప్తున్నా నాకు తెలిసిన వాడి మటుకు ఆహ్, లెక్క చేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఒక యావరేజ్ అంటే ర్యాండమ్‌గా ఏదో ఒకటి అట్లా ఇట్లా చేసుకొని, లేకపోతే యావరేజ్ ఇప్పుడు జనరల్‌గా ఉంటుంది కదా, ఒక రెండు వందల షర్ట్ ఉన్నది, రెండు వందల యాభై షర్ట్ ఉన్నది, వంద షర్ట్ ఉన్నది, షర్ట్స్ ఇట్లున్నాయి కదా డిఫరెంట్ రేట్, అవన్నీ యావరేజ్గా తీసుకొని ఒక రేట్ వేసుకొని దాన్ని అన్ని ఉన్నాయో అన్ని లెక్క చేసి దాన్ని టోటల్ చేసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటు ఇట్లా కొంచెం వస్తుంది అమౌంట్. అది ఇది అన్నింటిని అట్లే చేసిన తర్వాత నేను ఎందుకంటే నేను అట్లే చేద్దాం అనుకున్నా, ఇట్లా కాకపోతే ఇప్పుడు ఇట్లా అయింది కాబట్టి మాకు లెక్క కరెక్ట్ ఉన్నది, అట్లా చేసుకున్నా దాదాపుగా కరెక్ట్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మీరు ఎవరైనా అమ్ముకం అమ్ముదాం అనుకుంటే మీరు ఒక రేటు ఫిక్స్ కండి, అంతే కదా.
ఉమ్.
అమ్ముకోవాలంటే ఒక రేట్ ఫిక్స్ అయ్యి ఇంత రేటుకి ఇస్తామని చెప్పండి, కొంచెం తగ్గినా సరే అని చెప్తే అట్లా నడుస్తుంది.
ఇచ్చేస్తుంది. మళ్ళీ వాళ్ళు మస్తు హుషారు చేస్తారు. వాళ్ళు ఎప్పుడైనా యాద పెట్టుకోరు మీరు. వాళ్ళు వాళ్ళు మన మూడు లక్షల మాలు మమ్మది ఎంత ముప్పై వేలు, మూడు లక్షల మాలు ముప్పై వేలకు అడిగారు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మస్తు తక్కువ అడుగుతారు, మనం అస్సలు దానికి ఆ, అడుగుతారు.
ఉమ్, అడుగుతారు, అడిగితే మనకు అర్థం కదా, మనకు అర్థమవుతుంది కదా.
మా సప్పుడే కాదు ఇచ్చిపెట్టారు, వాళ్ళే ఫోన్ చేస్తారు, వాళ్ళే ఫోన్ చేస్తారు, వాళ్ళే చేస్తారు.
వాళ్ళే చేసిర్రు, మాకైతే వాళ్ళే చేసిర్రు మొత్తం, వాళ్ళే మా ఎంబడి పడరు.
సప్పుడే ఇచ్చిపెట్టాలి. నీకు ఖరీదైన అనిపిస్తేనే ఇచ్చిపెట్టాలి, లేకపోతే అసలు ఇచ్చిపెట్టొద్దు.
నేనైతే ఎవ్వరు తిరుగుపోలే, ఇంట్లోనే ఉన్నా.
ఉమ్, అంతే.
వాళ్ళు ఏం ఫోన్ చేసిర్రు, నేను చెప్పినా కదా ఇంతకుముందు బ్లాక్ చేసినా కూడా నంబర్ ఒక్కొక్కసారి మళ్ళా అన్బ్లాక్ చేసినాక మళ్ళా చేసిర్రు.
ఉమ్, అంతే. అలా అన్నారు, నువ్వు లక్ష యాభై వేల మాలు మళ్ళీ యాభై ఏడు వేలు గిట్ట దిగినావు అనుకుంటున్నారు. మేము ఆ మాల్ సేల్ చేసుకున్నప్పుడు దిగినాం, లేకపోతే మేమే దిగుదాం.
ఆ లక్ష యాభై అన్నావు కదా, నువ్వు ఇప్పుడు అరవై అంటున్నావు, అవి గంత దిగినావు కదా అని అంటే, నేను దిగినా, ఎందుకు దిగినా, నేను అమ్ముకున్నా కాబట్టి అంత దిగినా అని చెప్పిన ఆల్రెడీ వాళ్ళకు.
ఆ, ఆ, దిగినాం అంతే.
అట్లా మీ మొత్తం మీదనైతే ఇంత అమౌంట్ చూసుకో, ఆ బట్టలు చూసుకొని, ఆ వస్తువులు ఏవైనా సరే ఆ చూసుకొని దాన్ని లెక్క చేసుకొని దాని లెక్క మీకించి ఇంత కొంచెం తగ్గించి చేయాల్సిందే, ఎందుకంటే లాస్ అన్నప్పుడు లాస్ అయ్యి కదా.
ఉమ్, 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 ఉమ్. కానీ జాగ్రత్తగా వాళ్ళు అంతగా యూజ్ చేస్తారు, మనం అట్లా ఏం కావద్దు.
ఒక రే- నేను మేమైతే ఒక్క రేటే ఫిక్స్ అయినాం.
అంతే.
నిజం చెప్పాలంటే ఒక్క రేటు లక్ష లక్ష యాభై అనుకున్నాం కదా, మళ్ళీ తర్వాత రెండు- కొన్ని రోజుల తర్వాత వస్తే లక్ష ఇరవైకి అనుకున్నాం.
మాకు లక్ష ఇరవై దాకా రావచ్చు.
అనుకొని అదే రేట్ చెప్పినాం, మళ్ళీ ఏం కూడా తగ్గలే.
లక్ష ఇరవై వచ్చింది అనుకో,
మళ్ళీ కొంచెం అమ్ముకున్నాక వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసారు, చేసినప్పుడు మళ్ళీ కొంచెం దిగినాం.
ఎనభైకి వచ్చింది, ఎనభైకి వెళ్ళి యాభై,
అట్లా దిగుడు స్టెప్పులు దిగుడు గందుకే దిగినాం మేము.
కానీ లేకపోతే ఏం లేవు.
లక్ష యాభై వేల సామాను మేము ఏదైతే ఇస్తా అనుకున్నామో దాన్ని యాభై ఏడు వేలకి ఇయ్యలేదు.
అంతే.
దాంట్లో కొంత అమ్మినాము, కొంచెం మా దగ్గర ఉన్నది.
ఉమ్,
వాళ్ళు చూసుకుర్రు వచ్చిన తర్వాత, ఫస్ట్ చూసుకున్న వాళ్ళ మాలు వేరు, అమ్మిన తర్వాత మళ్ళీ ఒకరు వచ్చిర్రు అది వేరు.
ఉమ్,
అట్లా మేము అమౌంట్ మేము మాలుని బట్టే రేట్ చెప్పినాం, ఆ రేట్కే అమ్మినాం.
ఉమ్.
లాసే కానీ లాస్ ఖచ్చితంగా లాస్ అవుతాము.
సగం లాసు మొత్తంలో, సగం లాస్ ఖచ్చితంగా.
అడిగి పౌచర్ లెక్క అమ్ముకున్నాడు అవుతుంది, ఇక ఉంటే పోవు కాబట్టి అది అట్లా అమ్ముకున్నాం.
ఉమ్, ఉమ్.
లెక్క వేసింది అయితే ఇట్లా. ఇంకొకటి ఏంటంటే టిఫిన్ సెంటర్ అది ఇది పెట్టమంటారు.
వాళ్ళు పూజ సామాన్ ఎట్లా సేల్ ఫస్ట్
ఆ పూజ సామాను గురించి అడిగిర్రు ఎవరో. పూజ సామాను ఉన్నది మాది కూడా ఒక లక్ష ఆరు లక్షల సామాన్ తెచ్చుకున్నట్టు, లక్షన్నర రెండు లక్షలతో మిగిలిందట. అట్లా సేల్ చేసుకుందాం అనుకుంటారు. కానీ నాకు తెలిసి అయితే అది ఈ హైదరాబాద్లో బేగం బజారు అటు సైడ్ ఉంటాయి కదా, అటు సైడ్ అమ్ముతారు కదా. నాకు తెలిసి ఒక్కసారి మీరు వాళ్ళని కాంటాక్ట్ అయితే బెటర్ అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు తీసుకు తీసుకునే వాళ్ళు ఉంటారు అందులో కూడా నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్.
కొంచెం తక్కువ తీసుకుంటారు కదా ఎట్లయినా.
తక్ ఏదైనా లాసే. సెకండ్ హ్యాండ్ ఇప్పుడు మనం బండి ఒక పది లక్షలు పెట్టి కారు కొనుక్కొని బయటకు అదంతా కొనుక్కొని అది రిజిస్ట్రేషన్ అయిపోయినాక బయట గేట్ అవతల తీసుకొస్తే దాన్ని ఇప్పుడు సేల్ చేయాలనుకుంటే ఐదు ఆరు లక్షలకే అడుగుతారు అప్పుడే.
ఉమ్,
ఏదైనా అంతే సెకండ్ హ్యాండ్ అంటే. మీరు తీసుకుపోయి అడిగితే బెటరు. మాకు పూజ సామాన్ గురించి అంత ఐడియా లేదు, దీని గురించి తెలియదు, దీని గురించి కూడా ఎక్కువ తెలియదు మాకు.
మాకు అప్పుడు విజిటింగ్ కార్డ్ ఇచ్చిపోయారు.
మాకు వాళ్ళు విజిటింగ్ కార్డ్ ఇస్తే ఎందుకు ఇస్తారో కూడా మాకు అర్థం కాలే అప్పుడు. షాప్ తీసేయి తీసేయరి, షాప్ తీసేయమంటుండే, అయ్యో వీళ్ళు ఎందుకు వచ్చి అడుగుతారు అసలు ఇట్లా చేస్తారు అనుకున్నారు.
ఈ సొంత
లాట్ మాల్ ఉంటుందని నాకు అసలు ఐడియా లేదు. వాళ్ళని వీళ్ళని అడిగితే తెలిసింది, తెలిసి ఇట్లా అప్రోచ్ అయినా నేను. పూజ సామాన్ అంటే మీరు ఒకసారి కనుక్కోండి, బేగం బజార్లో ఉంటుంది. దాంట్లో వాళ్ళ ఒకసారి వాళ్ళని అడిగితే వాళ్ళ షాపులు కూడా మీకు అడ్రస్ చెప్తారు, విజిటింగ్ కార్డ్ ఏదైనా ఉంటే కూడా చెప్తారు. వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకుంటే వచ్చి చూసిపోతారు. మీకు వర్కౌట్ అయితేనే ఇయర్, లేకపోతే లేదు.
అంతేం లేదు.
అదొకటి.
ఏమో
ఇప్పుడు ఇంకా ఏ ఊరి వాళ్ళకంటే మా మేము అమ్మింది అయితే హైదరాబాద్ సికింద్రాబాద్ వాళ్ళది, సీతాఫల్ మండి ఏదో అన్నారు.
అందరు అక్కనే ఉంటారు మ్యాక్సిమం
అందరు చుట్టుపక్కలనే ఉంటారు జనరల్గా చాలా వరకు, మొత్తం సికింద్రాబాద్ హైదరాబాద్.
హైదరాబాద్.
ఒక్క మీరు ఒక్కరి నెంబర్ తీసుకొని ఒక్కరికి ఫోన్ చేయండి, అందరు కాంటాక్ట్ అవుతారు వాళ్ళు.
మళ్ళీ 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 వాళ్ళు బెదిరిస్తారు రేపు మమ్మల్ని అయితే ఎట్లా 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 అని చెప్తాను మీకు.
<laughs>
ఇక సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి అయిపోయినాక మొత్తం మాల్ దిగిపోతుంది, సంక్రాంతిలో పెడితే ఏమైనా రేట్ పెడతాం, తర్వాత రేట్ పెట్టాము, ఇక రెండు రోజులు ఉంది మేము రేపు ట్రైన్ బుక్ చేసుకుంటాం, మేము పోతున్నాం ఆగ పోతున్నాం మేము పోతున్నాం అని సంక్రాంతి పది రోజులు ఉందని నుంచి మొదలు పెట్టుకోరు. నేను వచ్చినప్పుడు వచ్చిన రోజు అంటే మేము రేపు ట్రైన్ బుక్ చేసుకుంటాం అన్న, మాకు రేపు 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 లోపు చెప్పేసి నీకు ఇంత ధర కూడా రాదు సంక్రాంతి దాటితే అనుకుంటే మమ్మల్ని ఇట్లా కూడా చేస్తారన్నమాట. మనం అస్సలే బెంకొద్దు అస్సలే అంటారు. మళ్ళీ ఐదారు రోజులైనా అన్న ఇక మేము మొన్న పోలేదు ఖచ్చితంగా ఇలా పోదాం అనుకుంటున్నాము, ఇక కథ బుకింగ్ అయిపోయినా రేపు బోర్డే ఎంతకో కొంతకు ఇచ్చేయన్న నీకు ఇంతనన్నా రావు అన్న, వేరే వాళ్ళు వస్తే యాభై వేలు కూడా పెట్టరు అన్న అని అంటారు.
ఇప్పుడు యా అంటారు, ఇప్పుడు మేము యాభై అంటున్నాం, అప్పుడు ముప్పై కూడా రావు, ఇచ్చేయి ఇచ్చేయి అంటారు.
అంటారు.
నేను ఏం చెప్పింది అసలు వాళ్ళకు, అన్న నేను ఊర్లో ఫ్రీగా పంచుకుంటా. ఇప్పుడు నాకు రెండు వందలు వచ్చింది వస్తువు, దాన్ని నేను యాభైకి ఇచ్చుకుంటా, వందకి ఇచ్చుకుంటా. వందకి ఇచ్చినా మీరు అడిగిన రేట్ కంటే ఎక్కువనే వస్తాయి నాకు. జనరల్గా చెప్తున్నా, ఇప్పుడు రెండు వందల అంగీలు ఉన్నాయి, ఆ రెండు వందల అంగీలకు నలభై వేలు అయింది పెట్టుబడి. నలభై వేలు జనరల్గా ఈ రెండు వందల కాడికి వేసుకున్నా, నేను వంద కోటి వేసుకుంటా, వంద కోటి అమ్ముకుంటా, రెండు వందలు అంటే ఇరవై వేలు వస్తాయి నాకు. నువ్వు అన్నది ఎంత యాభై వేలు, ఇరవై వేలు ఈ వచ్చి వస్తాయి, పాయింట్లకు ఒక ఇరవై నలభై వేలు ఆనే నిండిపోతాయి నాకు.
అంతే మొత్తం ఇదంతా సామాన్ మిగులుతుంది మ్యాక్సిమం మీరు వాళ్ళన్న మా
అట్లా కూడా చెప్పిన నేను వాళ్ళకి. చెప్తున్నా అన్న నువ్వు మస్తు సమాధానం చెప్తున్నావు, నువ్వు చెప్తుంటలేవు అంటున్నావు.
ఉంటారు మ్యాక్సిమం వాళ్ళని ఉంటే తక్ ఇప్పుడు మనకు వచ్చిన రేటు కన్నా హాఫ్ రేటుకు ఊళ్ళో అమ్ముకున్నా బెటర్.
ఇక అట్లా
లాట్ మాల్ అమ్ముకునే కంటే అమ్ముకునే కంటే
మీకు నేను చెప్తున్నా, మీకు వీలైతే మీకు టైం ఉన్నది అనుకుంటే అట్లా అమ్ముకుందే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో జనరల్గా వచ్చిన రేటుకు ఒక యాభై దించుర్రి, ఒక యాభై దించి అమ్ముర్రి, అమ్మేసి ఒకటేసారి ఆఫర్ లెక్క పెట్టేసి అనౌన్స్ చేసి పెట్టారు.
వందది దించే వచ్చిన రేటు కంటే దించినా సరే
నేను ఏమనుకున్నా అంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తీసుకోకపోతే ప్రతి ఒక్క వస్తువు నూట యాభై రూపాయల షాప్ అని ఉంటుంది కదా, ఇట్లా చైనా బజార్ లెక్క మీరు అన్నట్టు చైనా బజార్ పెట్టుకొని అన్నారు కొందరు కామెంట్లా, ఆ రకంగా పెట్టి నూట యాభై రూపాయలకు ఒక ఐటమ్ ఏదన్నా తీసుకో, ఇక నువ్వు పాయింట్ తీసుకో, అంగి తీసుకో, ఏది తీసుకో, దాంట్లో ఖచ్చితంగా నాకు లక్ష తాగొచ్చు అట్లా అమ్మితే జనరల్గా చెప్తారు. కానీ అట్లా ఊర్లలో సేల్ కాదు అట్లా.
మాకు వీలుగా మాకు వీలుగా
ఒకటి మళ్ళీ మాకు టైం లేకుండే, మళ్ళీ మాకు వీలు కాలేదు, అట్లా వీలు కాదు, ఇక అవన్నీ సే అయ్యేటట్లేదు అయిపోయేటట్లేదు అని చెప్పి అట్లా చేసినాం మేము. కానీ మీరు ఒకవేళ అనుకుంటే మీకు టైం ఉంటే మీకు సెట్ చేద్దాం అనుకుంటే ఒక వారం పది రోజులు కష్టపడి అట్లా చేసేసుకున్నా బెటరే.
వీలైతే అట్లే వేసుకోరి. ఓ లక్ష రూపాయల మాలు యాభై వేలు కమ్మురు, ఏం కాదు. లాట్ మాలో ఇరవై వేలు కూడా తీసుకోరు.
మీకు ఏరియా సిటీ ఏరియా ఇట్లా టౌన్ ఏరియా అసొంటిది అయితే ఏం కాదు అట్లా చేసుకుంటే. మాది పల్లెటూరు కదా, అట్లా సేల్ కాదు.
ఉమ్. పల్లె.
మళ్ళీ ఇప్పుడు తీసుకుపోయి ఒక కాలర్ను గిలనో తీసుకుపోయి ఏదైనా షాప్లో పెట్టామంటే మళ్ళీ కిరాయిలు గిరాయిలు అట్లా పడతాయి. కాబట్టి మేము అట్లా నూట యాభైకి అమ్ముకు అనుకున్నా కానీ అట్లా ఇక దూరం పోవడం అవుతుందని పెట్టలే.
ఉమ్.
ఈడ పోవు కదా మళ్ళా.
మళ్ళీ ఇంకోటి ఏం అడిగారు అంటే, మీరు బట్టలు తెచ్చి హోల్సేల్ అని అడిగారు.
హోల్సేల్ బట్టలు అయితే మేము తీసుకొచ్చింది హైదరాబాద్, అంటే హైదరాబాద్నే. హైదరాబాద్లో మదీనా, ఇప్పుడు మన చార్మినార్ దగ్గర మదీనా తెలుసు అందరికి, ఐడియా ఉంటుంది. చార్మినార్ కానీ మొత్తం హోల్సేల్గా దొరికేటి అన్ని.
ఫస్ట్
ఏ మాల్ అంటే ఆ మాల్ ఆడ దొరికేది ఎక్కువ శాతం మంచిగా. మళ్ళీ ఇంకా కొన్ని ఇవి షర్ట్స్ ప్యాంట్స్ మంచి అంటే కొంచెం హై క్వాలిటీ అట్లాంటివి ఏమో ఇట్లా ఈడ రామ్నగర్ అదేంది
రాంగోపాల్పేట.
రామ్ గోపాల్పేట అని ఆ ఏరియాలో తీసుకొచ్చుకున్నాం. కొన్ని ఒకసారి రెండు సార్లు పోయినా మనకి ఎక్కువ పోలే. ఆడ అన్ని పెద్ద రేటు ఉన్నాయి. ఆ పెద్ద రేటు మా ఊర్లో ఇటు ఈ సైడ్ కొనరని చెప్పి ఎక్కువ తేలే ఆడ.
మంచి క్వాలిటీ కావాలంటే అటు పోవాలి.
మేము తెచ్చినవి మది మంచి క్వాలిటీ అంటే ఆడ వస్తాయి. ఈ మదీనాలో అయితే మేము మేము చిన్నపిల్లలే కదా తెచ్చేసి టీ షర్ట్లు షడ్డీలు చిన్న చిన్నవి పది వందకు పది నాలుగు అమ్మేటి తెచ్చాం కాబట్టి అన్ని మదీనాలో దొరుకుతాయి. అవన్నీ ఆడ దొరుకుతాయి, మీరు తెచ్చుకోవచ్చు శుభ్రంగా మంచిగా దొరుకుతాయి ఆడ.
కానీ ఎడుగు దొరికితే అని తెచ్చుకొని పెట్టుకోకూడదు అసలు. గిరాకైతే అనుకుంటేనే పెట్టుకోరు, లేదంటే మా లెక్క అయిపోతారు మీరు కూడా.
లెక్క ఏ బట్టలు అయితే నాకు తెలిసి అయితే మీరు నన్ను అడిగితే బట్టలు పెట్టుకోవచ్చా అంటే వద్దు.
వేస్ట్ అసలు నాకైతే అనిపించింది వేస్ట్. దాని బదులు ఇంకా టిఫిన్ సెంటర్ అన్న టిఫిన్ సెంటర్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు బట్టలు తెచ్చుకుంటే బేకారు. ఇప్పుడేంది ఇక ఎప్పటికైనా అది అంతే, ఇక ట్రెండ్ పడిపోయింది అది బట్టలు.
పునుగులు అమ్ముకోవాలి, మిర్చీలు అమ్ముకోవాలి, పైసలు వస్తాయి నిజం.
<laughs> మీరు అన్నారు కదా టిఫిన్ సెంటర్ పెట్టమని కూడా అన్నారు కొందరు కామెంట్లు. ఇది ఫోన్ ఏది కామెంట్లు పెట్టారు కూడా టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చు కదా అని.
చెప్తాను, పునుగులు అమ్ముకోరు, బజ్జీల బండి ఏం కాదు, ఏమా నాశీరి కాదు.
టిఫిన్ సెంటర్ పెట్టుకోవచ్చు అంటే ఇంకొకటి దాని గురించి చెప్తాను నేను. టిఫిన్ సెంటర్ అంటే మాకు ఇక్కడ ఇప్పుడు ఊరు చిన్నది, చిన్న ఊర్లో టిఫిన్ సెంటర్ అంటే ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఈ ఊరు మందం వాళ్ళకే అమ్ముకోగలుగుతాము. మనం వేరే ఊరు వాళ్ళు వచ్చి ఇలా తీసుకునేంత ఫెసిలిటీ లేదు ఊర్లోకి వచ్చి. ఇది ఎందుకంటే లోపలికి ఉంటుంది మా ఊరు. మీకు ఐడియా ఉందో లేదో, మా ఊరు ఏంటంటే గజ్వేల్ నుంచి ఇరవై కిలోమీటర్లు అని చెప్పినాం కదా, ఆ నుంచి హైవే రోడ్ ఉంటుంది. ఆ రోడ్ నుంచి మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది మా ఊరు, చిన్నది పల్లెటూరు. కనీసం ఆ రెండు కిలోమీటర్ల ఉన్న హైవే రోడ్ ఏదైతుందో ఆ నుంచి బస్సులు ఆటోలు అవి పోతుంటాయి. ఆడ పెట్టుకున్నా సేల్ అవుతుంది.
వస్తుంది.
ఇప్పుడు ఆడ పెట్టుకుంటే నడిపించుకోవచ్చు. కాకపోతే ఆడ ఆల్రెడీ పెట్టిర్రు, ఉన్నాయి టిఫిన్ సెంటర్ ఉన్నాయి, చాయ్ దుకాణాలు ఉన్నాయి, టీ పాయింట్లు ఉన్నాయి, చాయ్ అమ్మేటి ఓ సెంటర్లు ఉన్నాయి.
మళ్ళీ మా ఊర్లో ఇడ్లీలు టిఫిన్లు ఏం చేసుకోరు.
అవి తీసుకో పోవు.
నార్మల్ పొద్దున ఎనిమిది అయిందంటే అన్నం తింటారు, సపరేట్ బయట పోతారు.
ఎందుకు అట్లెందుకు మా అది ఎక్సెల్ బండి మీద తిరుగుతారు కొందరు ఇడ్లీ అమ్మేటోళ్ళు. వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి వస్తారు వాళ్ళు. ఒక్కొక్కసారి పదిహేను రోజులకు ఒకసారి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి సేల్ కావు ఎక్కువ. ఇడ్లీలు అవి ఏంటి ఇంకేం దోశలు అమ్ముతారు.
దోశ
ఎప్పుడో ఒకసారి సేల్ అవుతాయి. చాలా టైం తీసుకొని గ్యాప్ ఇచ్చి వస్తాడు, అప్పుడు సేల్ అవుతాయి వాళ్ళకు. అట్లా మనకు ఈడ ఈడ అది టిఫిన్ సెంటర్ పోవండి, ఈడ టిఫిన్ సెంటర్ నడవై.
వాళ్ళు ఉద్దర్లు బాగుంటాయి, ఈడ ఒకళ్ళు ఉన్నాను ఉద్దర్లు బాగా అట్లా. మా ఊళ్ళో ఏంటంటే ఖచ్చితంగా పొద్దున ఒక ఎనిమిది తొమ్మిది లోపు అన్నం తినేసి పనులకు పోతారు అందరు. వ్యవసాయం చేసేటోళ్ళు. మా లెక్కలు ఇంట్లో అయితే తక్కువ మంది
ఇంకోటి తక్కువ వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి పల్లెటూళ్ళలో టిఫిన్ సెంటర్ కష్టం అండి.
అన్నం తింటారు వాళ్ళు.
ఏం చాయ్ టిఫిన్ సెంటర్.
ఏ మేమేదో ఇంటున్న కాబట్టి టిఫిన్ తింటే నడిచిపోతుంది కానీ బయట పోయేటప్పుడు నడవదు అది.
లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకోమన్నారు. ఆల్రెడీ ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకున్నాం మేము, పెట్టినాము.
అయిపోయింది, అది కూడా అయిపోయింది.
ఆ కిరాణా షాపు ఫ్యాన్సీ స్టోరు, ఫ్యాన్సీ స్టోర్లోనే మళ్ళీ ఈ చీరలు కూడా అమ్మినాము అప్పుడు.
బటర్
అప్పుడు మంచిగానే సేలింగ్ ఉండే, మంచిగా ఉండే, మంచిగా నడిచింది.
మంచిది.
అప్పుడు ఎవరు లేరు కాంపిటీషన్లో. ఇప్పుడు చాలా మంది తెస్తుర్రు, అమ్ముతుర్రు, కుడుతుర్రు, చేస్తుర్రు.
అట్లా కాదు, మీకు ఒకటి చెప్తా నేను.
బండ్ల మీద అమ్ముతారు. వంద రూపాయలకు టీ షర్ట్ బండ్ల టీ షర్ట్ అని కూడా వస్తారు. మళ్ళీ తర్వాత బ్లౌజ్ పీసులకు సపరేట్ ఒక ఒకళ్ళు వస్తారు అమ్మడానికి, బ్లౌజ్ పీసులు కలర్ కలర్ బ్లౌజ్ పీసులు అని.
హ్మ్. బండ్ల మీద అమ్ముతుర్రిప్పుడు.
మళ్ళీ ఇంకోటి చెప్తే
ఇప్పుడు లంగాలు వంద రూపాయల కోటి మేము అమ్మినాము.
ఆ!
ఇప్పుడు ఐదు వంద నాలుగు వందలకు ఐదు ఇస్తా అని వస్తుర్రు.
వస్తారు. ప్రతి ఒక్క చిన్న పొర పాయింట్ ఎత్తుకొని ఒకళ్ళు వస్తారు.
హ్మ్. <chuckles> బుట్టీలలో ఏసుకొని వస్తుర్రు.
తర్వాత బ్లౌజ్ కుట్టిన స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు కూడా అమ్మడానికి వస్తారు. ప్రతి ఒక్కరు ఇట్లా విడివిడిగా విడివిడిగా అటు హైదరాబాద్ నుంచి తక్కువ ఏమైనా చేసుకుని గంపలాలు వేసుకుని అమ్ముతారు.
అమ్ముతుర్రు.
వాళ్ళు ఏంటంటే ఆడపోయి తీసుకోకుండా సపరేట్గా ఊళ్ళలోకి వచ్చినప్పుడు ఆయన నలుగురు ఐదు అమ్మలక్కలు కూర్చుంటారు, కథం ఏదో తక్కువ రేటుకు ఆడి తీసుకుంటా ఉంటారు. కాబట్టి దానివల్ల కూడా షాపులు నడుస్తలేవు. అప్పుడు మా ఊర్లోకి ఇవన్నీ రాకపోదురు. కుట్టించిన బ్లౌజులు, లైనింగ్లు, మళ్ళీ తర్వాత లంగా బట్టలు ఇవన్నీ ఎవి రాకపోవు. ఇప్పుడు అసలు అన్ని ప్రతి ఒక్కటి వస్తారు. పొరలకు షెడ్డీలు అమ్మ షెడ్డీలు అనుకుంటూ వస్తారు, కుళ్ళలు అనుకుంటూ వస్తారు. అన్ని ఈయన తీసుకుంటారు మాక్సిమం. అంటే వాళ్ళు ఇండ్ల ఇండ్ల అంటే ఇంటి దాకా వస్తే ఆడ తీసుకుంటారు కాబట్టి సేల్ అస్సలే కావట్లేదు. మీ ఇవన్నీ చేయడం వల్ల కూడా అవుతారు
హ్మ్.
అట్లా.
ఈ మీరు టిఫిన్ సెంటర్ అంటే అది కూడా సెట్ కాదు.
మళ్ళీ ఇప్పుడు ఆ బెంగళూరు స్టోర్ ఇట్లా ఏంటంటే మా ఆన్లైన్ ఇప్పుడు ఆన్లైన్ దాంట్లో బాగా సేల్ అవుతున్నాయి
ఫ్యాన్సీ. ఇగో ఒకటి ఇప్పుడు అన్నీ ఆన్‌లైన్‌లకి అలవాటయ్యారు.
ఎవైనా. కాబట్టి స్టోర్స్ ఇట్లా పెట్టుకుంటే నడసలేవు,
ఏదన్నా పెట్టాలనుకుంటే ఓన్లీ ఫుడ్ ఐటెమ్సే. నేను నేను అనుకునేది కూడా ఫుడ్ ఐటెమ్సే. కానీ ఇది ఊర్లో నడవది.
నడవదు.
ఒక నాలుగు, ఐదు ఊర్లు తిరిగే ప్లేస్ ఏదైతుందో సర్కిల్ అసొంటి ప్లేస్‌లల్లా పనిచేస్తది.
గజ్వేల్ లేదంటే మా ఊరు పక్కన ఆడ మంచి అయితే అయితే ఒకవేళ మళ్ళీ ఓన్ ఉండాలి, రెంట్ ఉండదు ఎప్పుడైనా రెంట్
హ్మ్. అట్లాంటి ప్లేస్‌లల్లా అయితది. షట్టర్ అయితే ఓన్ ఉండాలి. ఇక ఏడ పెట్టుకో. అంతెందుకు ఇప్పుడు మాకు గనుక ఓన్ ఉంటే మేము ఈ బట్టల షాప్ తీసేయకపోదుము.
తీసేపోదు.
కిరాయిలు కట్టలేక బట్టల షాప్ ఓన్ ఉంటే మాకు ఇట్లా ఓన్ షట్టర్ అట్లుంటే ఈ షట్టర్ ఆడుంటే మాకు ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఖచ్చితంగా మిగులు.
ఇరవై ఐదు వేలు సం ముప్పై
అంటే ఇరవై, ఇరవై ఐదు వేలు మిగులుతుంది మాకు గిరాకీ అయితలేదని. ఇప్పుడు నేను చెప్పినా కదా గిరాకీ అయితలేదంటే ఏ లెక్క మీకించి అయితలేదంటే కిరాయి పోంగా మాకు మిగులుతలేదు కాబట్టి అయితలేదని చెప్పినాం. కానీ లెక్క ప్రకారం గిరాకీ అంటే ఆర కిరాయి పోతుందంటే గిరాకీ అయినట్టే కదా ఎంతో కొంత. ఇరవై వేలు అయితే పక్కా మిగులుతాయి.
మిగులుతాయి.
మిగిలినయి. మాకేందంటే పదివేలు కిరాయి పోతుంది. ఒక రెండు ఒక వెయ్యి రూపాయలు చి- చిల్లర ఇట్లా కరెంటు బిల్ అవుతుంది. మళ్ళీ పోవుడు రా వచ్చుడు ఒక రెండు వేలు దాకా అవుతుంది పెట్రోల్కు. ఇదంతా లెక్కేసుకుంటే పదిహేను వేలు అవుతుంది మాకు.
ఇప్పుడు ఈ సెటర్ మాకు ఉంటే మాకు నెలకు ఇరవై ఇరవై ఐదు వేలు వచ్చి
అందుకని తీసేసినాం అట్లా. ఓన్ ఓన్ ఉంటే ఏం కాదు నడిచింది. ఓన్ ఉంటే బట్టల షాప్.
ఇంకా ప ఇంకా అప్పుడు మనం పదకొండింటి నుంచి ఎనిమిది దాకా ఉండి పొద్దున్న దాకా ఉంటే ఎక్కువ నడుస్తుంది, ముప్పై వేలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది అప్పుడు.
ఆ, గట్లా. మేము ఈడికించి పదకొండు పన్నెండు గంటలకు పోదాం ఒక్కొక్కసారి షట్టర్ తీయడానికి.
ఎట్లా ఇప్పుడు ఉందనుకో
అప్పుడు పొద్దున ఓన్ ఉన్నదనుకో మనదే ఇల్లు అనుకో ఒక తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు ఓపెన్ చేసి పెట్టుకున్నామంటే వచ్చేటోళ్ళు వస్తారు, పోయేటోళ్ళు పోతారు.
రాత్రి పది దాకా కూడా వస్తుంది గట్లా.
మన ఇష్టం ఉన్నంత సేపు ఉండొచ్చుగా అట్లా. దానికి దీనికి చాలా ఫరాక్ ఉంటుంది, తేడా ఉంటుంది. ఇంకొకటి చైనా బజారు లేదా ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకుంటారు. చైనా బజార్ ఫ్యాన్సీ స్టోర్లు ఈడ చెప్పినా కదా పల్లెటూరు, ఇక ఇంకొక ముచ్చట ఏం లేదు. ఇక పల్లెటూర్లలో అవన్నీ వర్కౌట్ కాదు, వేరే ఊర్లలో వర్కౌట్ అవుతాయి. కానీ కిరాయి పెట్టుకొని చైనా బజార్ ఫ్యాన్సీ స్టోర్ పెట్టుకోవాలంటే మనకు ఇక అది కాని పని. అది మనకు అనుభవం ఉన్న చేసిన పని అయితేనే చేసుకోవాలి, అవన్నీ వద్దు.
ఫ్యాన్సీ స్టోర్ కూడా పెట్టకండి, నేను చెప్తున్నాను. ఇప్పుడు అన్ని ఆన్లైన్ సిస్టమ్ అయింది.
ఫ్యాన్సీ స్టోర్ కూడా
మీషోలో అవి ఇట్లా బుక్ చేసుకుంటారు, డ్రెస్సులు కూడా అలానే బుక్ చేసుకుంటారు. రెండు వందల యాభై మూడు వందలకి ఇట్లా వస్తున్నాయి కాబట్టి అన్ని అలానే బుక్ చేసుకుంటారు.
చెప్తున్నాం మేము అప్పుడు మాకు మంచిగా నడిచింది. చిన్నోడు
టెన్ రూపీస్ నుండి నైంటీ నైన్ రూపీస్ చైనా బజార్ పెట్టండి.
మళ్ళీ అదే
అవి మాకు ఇక అనుభవం లేదు, అది పెట్టాలనే ఆలోచన కూడా ఏం లేదండి. ఇక ఈడ ఈడనైతే ఏది పెట్టాము, ఈడ పెట్టనే పెట్టాము.
వద్దు పెట్టమమ్మ,
ఆల్రెడీ అనుకున్నాం, వాళ్ళ ఎవరికన్నా అడిగితే కిరాయికి ఇద్దామని చెప్పి అనుకున్నాం ఇది షటర్.
అంతే కిరాయికి ఇచ్చేస్తాం, లేదంటే ఉన్నాను
మొత్తం అమౌంట్ ఎంత అక్క? వాళ్ళు ఇచ్చింది ఫిఫ్టీ సిక్స్ థౌజండే కదా? లేదు ఫిఫ్టీ సిక్స్ కాదు, ఫిఫ్టీ సెవెన్, యాభై ఏడు వేలు ఇచ్చారు.
ఫిఫ్టీ సెవెన్ థౌసండ్. మేము
ఇంకొకటి మా దగ్గర బట్టలు కొన్ని ఉన్నాయి. అంటే కొన్ని అంటే మేము వాళ్ళు చూపెట్టక ముందే మేము ఆన్లైన్లో అమ్ముదామని చెప్పి మీదికి తీసుకొచ్చినాం కదా, అవి సంచులు అట్లే ఉన్నాయి ఇన్ని.
అయితే వాళ్ళకి ఎట్లంటే ఫస్ట్ ఫొటోస్ పెట్టమంటారు, ఫొటోస్ పెట్టినే చూసుకుంటారు. మళ్ళీ వచ్చినప్పుడు మనం ఏవేవి ఫొటోస్ అవి పెట్టలే, అదే ఇంకో క్లా ఉన్నాయి ఉన్నాయంటే క్లారిటీ ఇస్తారు మీకు.
అది అదే మనం ఫోటోలు ఇవి పెట్టలే కదా, కింద ఉన్నాయే పెట్టినాం. ఒకటే మేము బేరం చేసింది ఏవైతున్నాయో అవే వాళ్ళు తీసుకుపోయింది.
ఎట్లా అంటే అలా ఫోటోలు పెట్టమంటారు అది మొత్తం క్లారిటీగా.
వాళ్ళు చెప్ వాళ్ళకి చూపించినవి కూడా అవే అవే తీసుకుపోయారు వాళ్ళు. మేము మీద ఉన్నాయి అట్లే ఉన్నాయి సంచులు. కొన్ని రెండు మూడు
ఇవి తీసుకోతే మళ్ళీ అలాగే వేసేసారు వాళ్ళు, మేము తీసుకోలేదు. ఒక స్వెటర్లు వేసినాం కానీ తర్వాత మేమే ఇక మళ్ళీ కొంచెం మాల మళ్ళీ ఫస్ట్ చూసినప్పుడు సెకండ్ సార్ వచ్చినప్పుడు అప్పుడు వచ్చిన మాల ఇప్పుడు లేదంటే అన్న మేము కొంచెం మాల అమ్ముకున్నామంటే ఇక ఆ రేటుకి వస్తామని చెప్పి పుసు పుసు ఆయన తీసుకో అది వేసుకో ఆ రేటు అన్న అంటే ఆయన చేసుకున్నాం.
అలాగే ఇక తీసుకుపోలే,
ఇవి ఎందుకు పని చేస్తే పని చేయనుకుంటే వేస్ట్ అయింది, వేస్ట్ అవి వేయకుండా.
మళ్ళీ అదే రేట్ అన్నారు. అందుకే వాళ్ళకి ఇవ్వకుండా నేను చెప్తున్నా ఒకటి, మీకు మంచి మంచి కావాలనుకుంటే ఇంట్లోకి కావాలనుకుంటే కొన్ని తీసి పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ బయట కొనుడు అదే ఎక్కువ రేటు పడుతుంది. ఇప్పుడు తీసుకొని పెట్టుకుంటే ఒడిచిపోతుంది. ఎందుకంటే పైసలు ఎట్లయినా పెట్టిర్రు, పెట్టుకొని సైడ్కి పెట్టుకుంటే పక్కకు ఉంటాయి, ఎప్పుడైనా వాడుకోవచ్చు. అందుకని చెప్పి కొన్ని తీసుకొని పెట్టుకున్నాము అవన్నీ.
వాళ్ళ ఫొటోస్ పెట్టరు, మళ్ళీ వాళ్ళు మనం గ్యాబ్లింగ్ చేస్తారు, మాల ఉత్తన డాగేస్తారు అన్నమాట వాళ్ళు, మీరు మాల అమ్ముకోరు కదా అని. మనం ఏదైనా ఫొటోస్ తీసుకుని వాళ్ళకి పంపించినాకో చూసుకో నీకు ఫొటోస్ పంపించిందంటే ఇలా ఏదైనా మిస్ అయిందని మనం కూడా ధైర్యంగా అడగచ్చు.
మేము మేము అట్లే అన్నాం, ఫోటోలు పంపించినాం కాబట్టి.
అట్లా మేమైతే అడిగినాం, మేము ఒకసారి అమ్మినాం కానీ అది చెప్పినాం ఐదు వేలు లెక్కేసుకోమన్నాం. అప్పటికిప్పటికి ఏమన్నా ఉన్నాయా చూసుకో ఫొటోస్
నేను ఫోటోలు పెట్టినా కదా, ఫోటోలలో ఎన్ని షర్ట్స్ ఉన్నాయో దీంట్లో ఎన్ని షర్ట్స్ ఉన్నాయో లెక్క పెట్టుకున్నా, ఏమన్నా తేడా ఉంటే నాకు పైసలు ఇయ్యకు అని చెప్పిన నేను.
చూసుకోమన్నాం, మేము కుల్లామాలు అవన్నీ చూసుకోమన్నాం.
కానీ వాళ్ళు ఇక అట్లా కాదు కరెక్ట్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏ లేదన్న నాకు అట్లా కాదు కానీ తక్కువకి ఇయ్య అంటారు మళ్ళీ. ఇక అదంతా నడిచింది. కానీ ఇక మా దగ్గర ఉన్న బట్టలు కూడా ఒకసారి చూపిస్తాం. మా దగ్గర ఉన్న సంచులు కిందే కిందనే షాప్లో వేసినాం, మళ్ళీ వేసినాం మళ్ళీ. ఇక అవి ఎవరికైనా కిరాయికి ఇస్తే అట్లే, లేకపోతే ఈడుండే సంచులు మేము అమ్ముకోవడానికి, అంటే అమ్ముకోవడానికి కాదు మేము వాడుకోవడానికి తీసుకునే అవి అవి కింద పెట్టేసినాం, కింద ప్లేస్ లేదని.
అదే నేను గిడ లేకుండా గిడ ఉండే కొన్ని ఇంకేం లేవు అంతే
ఇంకేమన్నారు? అంతేనా? అంతే.
అంతే.
ఇది ఇప్పుడు ఇవన్నీ కామెంట్లు చేసారు కాబట్టి మేము చెప్పడానికి వచ్చినాము. కామెంట్స్ ఇవి ఫోన్లో చూసుకుంటే చెప్తున్నాను నేను. మీరు చెప్పిర్రు.
మా లెక్కల మస్తు మందుడు పాపము అని చెప్తారు.
మాకైతే మాకైతే ఏమో అనుకుని ఇప్పుడు నేను
నాకేం తెలుసు నువ్వు అనుకున్నది. మస్తు మంది మా లెక్కలు అన్న
అంటే ఇక ఇట్లా బిజినెస్ లేదు లేదు బిజినెస్లు పెట్టడానికి అయితే మాకేమి ఇంకా అసలు ఆలోచన లేదు పెట్టాలని.
ఇప్పుడు ఏం పెట్టావు
ఒకటి చెప్తా నేను, అంటే మంచి సజెషన్ అనుకోరు ఎట్లా అనుకోరు. ఇప్పుడు హైవేల మీద రోడ్లు ఉన్నోళ్ళు, అంటే మంచి టౌన్ ఏరియాలో ఉన్నోళ్ళు, హైవేల మీద ఇండ్లు ఉన్నోళ్ళు, అట్లాంటి వాళ్ళు కొంచెం హైవేలకు కొంచెం దూరం ఉన్నోళ్ళు అయినా సరే కొంచెం అట్లాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, మనం ఇప్పుడు కనీసం కూరగాయలైనా, నేను చెప్తున్నా అంటే కూరగాయలు అంటే చిన్నది కాదు, కొంచెం చిన్న చిన్న పని చేసుకోవాలనుకున్న వాళ్ళు కూరగాయల బండి బండి పెట్టుకున్న హైవేల మీద సేల్ అవుతాయి కూరగాయలు.
దగ్గర దగ్గర ఉన్న
ఇప్పుడు ఇవాళ రేపు పండ్లు కనీసం ఫ్రూట్స్ అవి ఇవి అమ్ముకున్నా కానీ సేల్ అవుతున్నాయి.
ఈ బట్టలు అమ్ముకో లాస్ట్
అవి అవి సేల్ అవుతాయి ఎట్లయినా హైవేల మీద పెట్టుకొని అమ్ముకున్నా కానీ. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్ మీరన్నట్టు టిఫిన్ సెంటర్‌లు మంచిగానే పనిచేస్తాయి. నడుస్తాయి. రా నడిపించుకోవచ్చు.
కానీ చెయ్యాలి.
కాకపోతే మనం టై టౌన్ ఏరియా ఇప్పుడు మన సిటీ ఏరియా ఇట్లుంటే ఆ ఏరియాలో ఉన్నప్పుడు మనం ఇల్లున్నది. సరే మనం ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి. నాలుగు పాయల బండి మీదనైనా పెట్టుకోవచ్చు. అదే నాలుగు పాయల బండి మీద దోశలో, ఇడ్లీలో, బ బజ్జీలో వేసుకుంటా ఒక రో రోడ్ మీద మంచి సెంటర్ చూసుకొని పెట్టుకొని ఆహ్, మళ్ళా అయిపోయిన తర్వాత నైటు మళ్ళా అదంతా సామాను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకునేటట్టుంటే అట్లా సేల్ చేసుకోవచ్చు అది. మనకేందంటే ఇప్పుడు ఈడ మేము పల్లెటూరు ఏ ఇది నేను చెప్తున్నా కదా!
కానీ తెలిసి తెలిసి అయితే బట్టలు పెట్టుకోకుర్రి.
తెచ్చి అమ్ముడు. అంటే కొనుక్కొచ్చి అమ్ముడు అనే బేరం మాత్రం బేకారే.
చేసినప్పుడైతే ఒకవేళ లాస్ ఏం నడవలేదు ఇంకొక రెండు నెలలకు లాస్ ఏమో ఒక ఒక ముప్పై వేలు ఇరవై వేలు లాస్ అవుతాం అంతే.
ఆ! ఏందు అదే. ఈ ఇసొంటి చిన్న చిన్న బండిలు బండ్లు పెట్టుకుని నాలుగు పాయల బండ్లు పెట్టుకున్నా గానీ మనకు మహా అంటే ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చయితాయి పెట్టుబడికి. అంటే పెట్టుబడి కంటే ఫస్ట్ బండికో దీనికో ఒక పదివేలు అయితాయి అనుకుందాం మొత్తం మీద. అంటే ఇక డైలీ డైలీ మాత్రం వెయ్యి రెండు వేలు పెట్టుబడి పెడతాం. పిండికో నూనె కాదు అన్నట్టుగా అంతే. దాని తర్వాత మళ్ళీ మనం సేల్ చేసుకుంటే దాన్ని బట్టి వస్తాయి. అంటే చేయాలనుకుంటే అట్లా మాకు ఏ అసొంటి ఏరియా అట్లాంటి ఏరియా ఉంటే మేము చిన్న ఒక కనీసం రూమ్ కిరాయి తీసుకొనైనా పెట్టొచ్చు షట్టర్.
నన్ను మస్తాలు అన్నారు అక్క, అది టిఫిన్ చేసినప్పుడు వడలు గిట్ల వేసినప్పుడు అక్క నువ్వు టిఫిన్ సెంటర్ టిఫిన్ పెట్టుకో అక్క పెట్టుకో అని మస్తు సార్లు అన్నారు.
పెట్టి పెట్టుకోవచ్చు మంచిగా మాగేస్తది కానీ ఇక మాకు లేదు కదా ఛాన్స్. ఈడుంటిమి మళ్ళీ ఇప్పుడు ఆడికి పోతూ ఉండాలంటే దాదాపు మూడు నాలుగు వేలు కిరాయి అవుతుంది ఉండడానికి.
మళ్ళీ మా చిన్నోడు పట్టుకొని చేసి మా చిన్నోడు స్కూల్ పోతే ఏం కాదు, వాడు పోయేదాకా అసలు మేము ఏం పని పెట్టుకోము, ఇట్లే ఉంటాం.
ఆ! ఇక అట్లా రూమ్ కిరాయిలు
దీంట్లో ఎల్ల కాలు పెట్టడానికి లేదు, ఎందుకంటే ఇడికి అప్పులు ఉన్నాయి, మొన్ననే జాగా ఉన్నాము, ఇడికే లాస్ అయిపోయినాం.
కొంచెం ఆహ్, కొంచెం ఆలోచించి అడుగేద్దామని చెప్పి ఆహ్, ఆగినాం ఇక.
కాబట్టి మనము ఒకవేళ ఆశతో చేయాలి, మళ్ళీ పెట్టినాం ఒక నడవడానికి ఇంకా లాస్ అవుతాం. పెట్టకుండా లాస్ అయ్యేది ఏం లేదు, కానీ ఇట్లున్న అప్పులు ఇట్లా ఉంటే ఏమన్నా కానీ పెట్టి లాస్ అయినా అనుకో ఇంకా లాస్లో లాస్ అవుతాం.
అట్లా అని చెప్పి ఇప్పుడైతే ఇది ఏం లేదు.
కాబట్టి లాస్ కావద్దంటే ఇట్లే ఉంటాం ప్రజెంట్.
వ్యవసాయం అంటే వ్యవసాయము పాలకిచ్చినాం అది నడుస్తుంది కానీ ఆహ్, ఏమో చూడాలి ఇక అది <chuckles> ఏదన్నా ఒకటి చేయాలని చూస్తున్నాము.
ఏమి సార్ మాది మేము చేసుకుందాం అనుకుంటున్నాం ఇంటికాడ అనుకో.
పెట్టుబడి పెట్టి చేసేటివి అయితే కొంచెం ఆలోచిస్తున్నాం వీటికి. ఇప్పుడు కొంచెం అప్పులు తీరినాక ఏమన్నా ఉంటే మంచిగా ఇంకా మంచి అన్ని పకడ్బందీగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అది అప్పుడు ఇగ.
నెక్స్ట్ ఇయర్ అది అంటే శ్రద్ధ స్కూల్ అయిపోయినాక.
ఇది కూడా నడిచేది నేను చెప్తున్నా కదా, నేను నేను చేసింది మంచి చెడ్డ పని అంటే అనవసరంగా చేసిందేమో అనిపిస్తలేదు ఒక్కొక్కసారి. ఎందుకంటే అది ఓన్ అయ్యి ఉంటే లేకపోతే నేను ఒక్కనే అయ్యి ఉంటే దానికి పెట్టుబడి పెట్టి ఆహ్, నాకు నడుచునేమో కొంచెము. కానీ అది మనకు సెట్ కాలేదు. ఇద్దరం పార్ట్నర్‌షిప్ అయ్యేసరికి మళ్ళీ ఇరవై వేలు పదిహేను వేలు కిరాయికి పోయేసరికి ఐదు ఆరు వేలు మిగిలితే మా ఇద్దరికి చేస్తామైనా ఒక్కరికైనా కష్టమే అది. అట్లా అది చాలా కిరాయికి తీసుకున్నట్లు కిరాయి కాబట్టి అది లాసు.
ఇప్పుడు మాది మెయిన్ సిటీ సెంటర్లో ఉన్న ఇంత ఇల్లు అయినా కానీ కింద రూములు కిరాయి ఇచ్చుకున్నా నాలుగు వేలు వచ్చాయి, ఐదు వేలు వచ్చి మాకు.
మాకు టౌన్ ఏరియా పెద్ద మంచి ఏరియా ఉండాలి.
టౌన్ ఏరియా కాదు
అట్లాంటి ఏరియా ఉండాలి.
చూడడానికి అన్ అంటారు. మళ్ళీ ఇంకోటి మా ఇల్లు మంచిగా ఉంది అక్క హోమ్ టూర్ చేయమని కూడా అడుగుతా ఊర్రు.
హోమ్ టూర్ చేస్తాం ఒకసారి చేస్తాం ఒకసారి.
చేస్తాం ఇప్పుడు ఇక. ఇప్పుడు ఫ్రీ అయినాం, ఫ్రీ బర్డ్స్
ఇదివరకు ఒకసారి చేసినాం కానీ ఇప్పుడు మంచిగా ఫ్రీగా ఒకసారి చేసి చూపిస్తాము.
<laughs> ఫ్రీ బర్డ్స్ అయిపోయినాం ఇప్పుడు జర.
దీనికి కూడా ఎంత పెట్టుబడి అయింది ఇల్లు కూడా మీరు కొందరు అడిగిర్రు, ఇల్లు కూడా ఎంత అయింది, ఎట్లా పెట్టింది, ఏం చేసిర్రు, ఏం కథ అనేది అడిగిర్రు. దానికి రాసుకున్న పేపర్లు కూడా ఇట్లా బుక్ ఉన్నది ఒకటి ఉన్నది, ఇట్లాంటి బుక్ ఉన్నది మొన్న దొరికింది ఎలకలు కొట్టే మూలకు కానీ మాకు అనిపిస్తున్నాయి లెక్కలు.
దొరికింది మొన్న ఐదేళ్ళ కట్టి.
ఆ లెక్కలు చూపిస్తాం ఒకసారి చూడండి. కరెక్ట్గా రాసిన మొత్తం అంతే. ఏమేం ఎప్పుడు ఏం తెచ్చినామో ఒక నట్టు తీసుకొచ్చిన రూపాయిది ఆ రూపాయిది కూడా రాసింది, అన్ని రాసి పెట్టామన్నమాట అలా.
అప్పుడు నేనే రాసిన అన్ని నా మేనేజ్మెంట్ అంటే రాసుడు తెత్తుడు బాగా రాసున్నది.
ఆ! రైట్. అప్పటికి షాప్ నుండి. హ్మ్. అట్లా.
నేను ఏం చేయను అప్పుడు వెంటనే రాసేదాన్ని. కానీ అనుకున్నంత ప- మనం ఒక ఒక బిజినెస్ అయినా ఇల్లు అయినా ఏదైనా మనం అనుకుంటాం కదా, దానికంటే బడ్జెట్ ఎక్కువనే అయితే ప్రతి ఒక్కరు బిజినెస్ పెట్ట పెట్టేటోళ్ళైనా పెట్టాలనుకున్న వాళ్ళైనా మనం ఒక లక్ష రూపాయలతో పెడదాం అనుకున్నాం కదా, లక్ష కాదు రెండు లక్షలకు వస్తే ఎప్పుడైనా యాద పెట్టుకోరు మీరు. ఇది మేము అనుభవంతో చెప్తున్నాం.
హ్మ్.
అనుభవం అంటే అనుభవంతో చెప్తున్నాం.
అంతే.
మేము ఇల్లు కట్టినప్పుడు అనుభవంతో తర్వాత
ఓన్ ఏం లేదండి. ఓన్ పైసుంటే ఏదన్నా ట్రై చేద్దాం అనుకుంటే చేయొచ్చు. మీకు నడుస్తది అనుకుంటే, సక్సెస్ అయితది అనుకుంటే.
ఉమ్, అప్పులు తెచ్చి అయితే చేయకూడదు అస్సలే.
కానీ అప్పలైతే అప్పు అయితే తేకుర్రి.
ఉమ్.
ఏ అప్పు తెస్తే నిజంగా ఇప్పుడు అప్పులు కట్టడానికి చాలా కష్టమైతది. బయట అప్పులు తెస్తే ఇంకా లాసు. ఆహ్, మేము గోల్డ్ లోన్ తెచ్చినాం కాబట్టి కొంచెం అటు ఇట్లా తక్కువ అయితుంది కాబట్టి ఇంట్రెస్ట్ జర కొంచెం భరించుకోగలిగినాము.
అప్ అంతే. ఉమ్.
కానీ భరించలేరు. బయట అయితే కష్టమైతది.
అప్పుడు రెండు లక్షలన్నర పెట్టి మా దగ్గర ఉన్న పైసలతో ఫస్ట్ తెచ్చినాము. రెండు లక్షలు మా సొంతంగా పైసలు ఉండే, బయట మిత్తి అయితే కాదు.
హ్మ్.
తర్వాత షాప్ ఓపెన్ చేసినప్పుడు తర్వాత మళ్ళీ ఇంక మాల్ తేవాలన్నప్పుడు అప్పుడు నేను గోల్డ్ లోన్ పెట్టేసిన అనమాట.
అట్లా.
మాది రెండు లక్షలన్నర, గోల్డ్ లోన్ రెండు లక్షలన్నర, మొత్తం కలిసి ఒక ఐదు లక్షలు పెట్టుబడి. మాకు బయట ఏం తెలియదు అనమాట. బయట ఒక లక్షలు ఏమో తెచ్చినాం కానీ అంత దాని మందం ఇంట్లో అడ్జస్ట్మెంట్ అయ్యి ఉన్నాయి. కానీ ఆ అడ్జస్ట్మెంట్ కోసం ఇంట్లో పెట్టుకున్నాం, తెచ్చుకున్నాం. బయట కూడా లక్షన్నర ఏమో తెచ్చుకున్నాం. కానీ అప్- ఆ పైసా అంత పైసలు మా దగ్గర ఉన్నాయి. కానీ మేము అప్పు తెచ్చుకున్నాం. ఎందుకంటే చేతిలో పట్టుకుంటే మాల్ తేవాలన్నా తేవచ్చు, మొత్తం ఊడ్చి ఊడ్చి పెడితే మా దగ్గర ఉండే కదా మళ్ళీ మాల్ తేవాలంటే అని చెప్పి బయట రెండు లక్షన్నర దాకా తెచ్చినాం అనమాట.
అట్లా. ఇంకేదైనా ప్లాన్ చేస్తా నేను నెక్స్ట్.
అట్లా
ఇప్పుడు మా అంటే టూ టూ మంత్స్ అయితుంది ఖాళీ చేసి. ఆహ్, తీసుకొచ్చి ఇక్కడ అహా!
ఏ ఉండని సమ్మ ఐదు నెలల దాకా మేము ఏం పని చేయం చెప్తున్నా.
ఐదు అదేమంటున్నా మరి ఇప్పుడు సమ్మర్ అయిపోయేదాకా ఇప్పుడు నాకు కూడా ఏం పని లేదు.
ఉమ్.
ఇప్పుడు జస్ట్ స్కూల్ అయిపోయినంకనన్నా లేకపోతే ఆ టైంలోనన్నా ఇంకేదన్నా ఆలోచిస్తా నేను. ఇప్పుడైతే ఖాళీగానే ఉన్నా ప్రస్తుతం అయితే. ఇంకేదన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లైనా ఏదైనా బాయిలో పడ్డాం కదా అని మీదికి రాం రాకూకోం కదా! బాయిలకించి మీదికి రావాలి. తాడేసుకోనో లేకపోతే పాక్కుంటానో ఎట్లైనా రావాల్సిందే. వచ్చి ఇంకేదన్నా ప్లాన్ చేయాలి.
మళ్ళీ ఇంకోరు మొన్న ఒకరు కామెంట్ కామెంట్ పెట్టరు, నేను రిమూవ్ చేసేసిన దాన్ని. కానీ మీ ఆయన చెప్పినా పోతే నీ మొ- మొఖం ఎక్స్ప్రెషన్ అట్లా పెట్టకండి బాగాలేదు అనుకుంటూ పెట్టరు.
నా ఎక్స్‌ప్రెషన్
నాకెంత బాధ అనిపించిందో మీకు తెలియదు అసలు తెలుసా. నేను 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 అసలు మ్యాక్సిమం ఏడవని ఏడవ, నాకు అయితే ఏడుపు ఒకటే తక్కువ, కన్నీళ్ళు ఒకటే తక్కువ. కానీ ఆ మాల తీసుకునేటప్పుడు అంత ఏడుపు వచ్చింది. ఎందుకంటే కష్టపడి కష్టపడి మేము రూపాయి ఒక రూపాయి కొనాలన్నా మస్తు ఆలోచించి పెడతాం. తిండికి వెనుకపోము కానీ మిగతా బట్టకు బాతకు ఏదైనా కొనేనే కొనియం పిల్లలకైనా ఏదైనా. అందుకే అంత లాస్ అవుతున్నాం కాబట్టి బాధ అనిపించింది నాకు అట్లా.
ఆ! చాలా టెన్షన్ పడ్డది. బాగా బా అదే నేను చెప్పినా కదా!
ఉమ్.
అప్పుడు కూడా మీరు చూడొచ్చు. ఆహ్, ఫో ఫో వీడియో తీసేటప్పుడు కూడా చాలా టెన్షన్ బాధపడ్డది.
ఉమ్, మస్తు బాధ నాకు.
లోపల బాగున్నది ఫీలింగ్.
ఆ రోజు బావ కింద మాట్లాడుతుంటే కూడా నాకు అసలు ఏం మాట్లాడాలని అర్థం కాలేదు.
ఆ!
ఇప్పుడన్నా మాట్లాడుతున్నా, ఆ రోజు మాట్లాడలే నేను.
బాగా ఫీల్. అప్పుడు ఆహ్, షాప్‌లో కూర్చున్నాం కదా!
సైలెంట్ కూర్చున్నాను,
అప్పుడు షాప్‌లో కూర్చున్నాం. షాపుని చూస్తుంది ఖాళీగా ఉన్నది రేక అట్లా అని చెప్పి.
ఇప్పుడు మాట్లాడలే అట్లా.
ఇప్పుడు అట్లా ఫీల్ ఉంటది కదా!
ఆ- నాకు అమ్- అది ఐదారు రోజుల దాకా ఓల మైండ్లోకి వెళ్ళి తెలుసు అసలు. ఐదారు రోజులైనా కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఫ్రీ అయిపోతున్నా.
ఓకే. హ్మ్.
ఇంక కింద షాప్లో పోలే, షాప్లో పోతే ఇంకా మనసు బాధ అవుతుంది. చూసినా కదా చూడలే బావనే ఈ మూటలు అన్నీ ఇంటే తీ- రెండే మూటలు ఉంటే కింద పెట్టేసి వచ్చిండు అట్లా అనమాట.
అట్లా. అదే అండి. ఇది చెప్పడానికి కామెంట్లు కామెంట్ల గురించి చెప్పడానికనే వచ్చినాము. ఈ మూమెంట్‌ల.
అదంటే అవుతుంది ఏమన్నా మాట్లాడి.
ఆ! అర్ధగంట అయితుంది.
ఓకే, యూజ్ఫుల్ కాబట్టి చేస్తున్నాం అంతే, ఏం లేదు.
ఓకే అండి. హ్మ్.
మా లెక్కల కొత్త పెట్ట పెట్టే వాళ్ళకు ఎక్స్పెరిమెంట్స్ తెలుస్తుంది, తర్వాత లాస్ అయిన వాళ్ళకు
మాకు తెలిసినయి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయని అంటే మా అడగొచ్చు.
ఉంటే కూడా
తె- ఎట్లా ప్రాసెస్ చేయాలని తెలుస్తుంది మెయిన్.
లాస్ కాకండి.
ఒక్కరికి యూజ్ అయినా చాలు ఈ వీడియో, అంతేనా కదా?
బిజినెస్
అట్లా
పైసలు ఉంటే బిజినెస్ పెట్టొచ్చు. మా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది కాబట్టి నేను ముందుకు పోయగలిగిన, లేకపోతే అంత మిత్తి తెచ్చి పెట్టలేదు.
మేమైతే ఎప్పుడైనా పెట్టాలంటే మా దగ్గర కొంత పైసలు ఉంటే కొంత మిత్తి చేస్తాం. మొత్తం మొత్తం మిత్తి తెచ్చేస్తే పెట్ట పెట్టాం మాకు బెగ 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 పెట్టకూడదు కూడా ఎవ్వరు.
ఏ లే, అట్లా ఆలోచన ఉండదు. అట్లా పెట్టాలని ఎందుకంటే నేను చెప్పినా కదా ఇదివరకు, ఒక్క పాజిటివ్ ఆలోచిస్తే పది నెగిటివ్ ఆలోచించాలి దేనికి కానీ చేసే ముందు.
ఉమ్.
అట్లా చేసిన తర్వాతనే అది చేయగలగాలి.
ఉమ్.
ఇట్లా అని చెప్పి ఇది కూడా నేను అమ్మేసుకున్నాను కూడా అందుకే ఇన్ని ప- పైసలు వస్తున్నాయి కదా అని అమ్మేసుకున్నాను.
ఉమ్.
లేకపోతే ఇప్పటికి కూడా ఎవ్వరు రాలేదు.
ఎట్లా?
ఇద్దరు ముగ్గురు అడిగి తీసేసిన shop అంటే తీసేసిన అంటే ఆ అడిగిన వాళ్ళు కూడా తీసుకుంటారా అనేది కూడా గ్యారంటీ లేదు కదా.
ఉమ్. ఉమ్.
రైట్, అది మ్యాటర్.
ఓకే, డన్, బాయ్. ఓకేనా?